Hello guys, welcome to my YouTube channel. Itsmesannihitha. నేనైతే మీ ముందుకి ఈరోజు తీసుకొచ్చేసాను మా ఇంట్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకుంటారని. అందరిలాగా చాలా బాగా అయితే జరుపుకోము, బట్ నార్మల్గా జరుపుకుంటాము. మా అంత ఎంజాయ్మెంట్ అయితే బాగా చేస్తామన్నమాట. మా మమ్మీ అయితే ఇంట్లో బయట మొత్తం ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అంతా క్లీన్ చేసేసింది. మనకి డస్ట్ ఎలర్జీ అండి, క్లీనింగ్ అంటే అస్సలు మనం ఆ జోలికి కూడా పోమన్నమాట. ఇంకా మేమైతే ఎలా సెలబ్రేట్ చేసుకుంటామంటే ఫస్ట్ అయితే ముగ్గుతోటి స్టార్ట్ చేసేస్తాము. మెయిన్ ముగ్గు ఇంపార్టెంట్ ఫీలింగ్ వచ్చేసేసరికి అయితే నేనైతే గ్రాండ్గా వేయాలని అనుకుంటా. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ పతంగి ఎగిరేయడం కొంచెం కొంచెం వచ్చు నాకు, సో కొంచెం కొంచెమే ఎగిరేసా అనమాట. ఆ వీడియో మా తమ్ముడు తీసిచ్చాను నాకు. అండ్ ఇంకా అప్పాల కాడికి వచ్చేస్తే మేము గారెలు, మురుకులు, శకినాలు, అరిసెలు చేసుకున్నాం. ఫస్ట్ రోజు భోగి కాబట్టి సో భోగి పండ్లు పోయడానికి మా ఇంటి పక్కన అక్కయ్య వాళ్ళు పిలిచారనమాట. వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మేము భోగి పండ్లు పోసేసి అలా హారతి ఇచ్చేసి మళ్ళీ ఇంటికి వచ్చాము. ఇంకా నాకు మా తమ్ముడికి ఫుల్ బోర్ కొడుతుంది. మా మమ్మీ వాళ్ళేమో అప్పాలు చేస్తున్నారు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో అలా తిరిగొద్దాం అనేసి స్కూటీ పట్టుకొని మా తమ్ముడిని పట్టుకొని బయటికి వెళ్ళిపోయాం అనమాట. ఏడికి వెళ్తున్నామో కూడా అర్థం కాకుండా వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. సో ఏదన్నా దొరికిద్దా అక్కడికి వెళ్ళి కూర్చుందామా అనుకుంటుంటే అప్పుడే కనిపించింది కే టౌన్ కేఫ్ అనమాట. ఇంకా అందులోకి వెళ్ళిపోయాము. అంబియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మేము ఆల్రెడీ ఇక్కడ ఒక 2, 3, 4 టైమ్స్ ఏమో తిన్నాము. బాగుంటుంది ఫుడ్ కూడా. సో అలా నేను చికెన్ వింగ్స్ అనేది ఆర్డర్ చేసుకున్నాను. దాని తర్వాత మిల్క్ షేక్ కూడా ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా మా తమ్ముడు ఏం తిన్నాడు అంటే ఆ రెండు కూడా నేనే తినేసి తాగేసి మంచిగా ఇంకా కొంచెంసేపు ముచ్చట్లు వేసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. రిటర్న్లో గప్చుప్ తిందాం అనుకున్నాను, బట్ నా ఫేవరెట్ గప్చుప్ షాప్ క్లోజ్ అయిపోయి ఉందన్నమాట. సో అందుకే నేను తినలేకపోయాను. అక్కడ తప్ప ఇంకెక్కడ తిన్నాను. రిటర్న్ అయిపోయాను. నెక్స్ట్ డే అలా తిందాం అనేసి. సో ఇంటికి వెళ్ళేసరికి మా మమ్మీ అంతా క్లీన్ చేసేసి పెట్టిందనమాట. ఇంకా సంక్రాంతి ముగ్గు వేసేసాము. వేసేటప్పుడు వీడియో తీయలేకపోయాను, మర్చిపోయాను. సో అందుకే వేసేసాక తీసాను. ఇందులో కొంచెం డిఫెక్ట్ ఉంది, కనిపెట్టి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మా మమ్మీ గొబ్బెమ్మలు కూడా తయారు చేసి పెట్టేసింది అనమాట. పేడ ఎవరో ఇచ్చారు. అసలు మా ఇంటి దగ్గర పేడ దొరకడం ఇంపాసిబుల్. అయితే మా ఇంటి దగ్గర వాళ్ళు వేసిన వాళ్ళు ముగ్గులు కూడా చూపిస్తాను. అసలు మా లైన్లో మేము వేసే వరకు ఎవ్వరూ ఉండరు. మేము మాత్రం ముక్కలం వేసుకుంటూ కూర్చుంటాం. నేను, మా మమ్మీ, మా తమ్ముడు, మా వినుగాడు కూడా ఉంటాడు అనుకో. ఇంకా వాళ్ళ ముగ్గులు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మమ్మీ పెళ్ళి కానప్పటి నుంచి కూడా మా మమ్మీకి చాలా గ్రాండ్గా ముగ్గేసుకోవాలని ఉండేది. సో అదే నాకు వచ్చిందేమో తెలియదు మరి. నేను కూడా అస్సలు తగ్గేదేలే అన్నట్టు మాదిరి ముగ్గేస్తాను. ఎందుకు అలా వేస్తారు నాకు కూడా తెలీదు. ఇంకా సెకండ్ డే మార్నింగ్ లేచాక ఇంకా పూజ చేసేసుకొని స్నానం చేసుకొని ఇంకేం చేసాం, డాబా ఎక్కేసాం అనమాట. ఇలా ఉంటుంది వీవ్. ఇంకా డీజే బాక్సులు పెట్టుకొని ఎగరడమే. అబ్బాయిల సంగతి అంటే ఇక పతంగులు ఎగరేస్తారు. ఇంకా మేమైతే మంచిగా రెడీ అయిపోయి ఫోటోలు తీసేసుకొని ఇంకా డీజే బాక్సులు పెట్టుకొని ఎగురుతాం అనమాట. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మేట్స్. వాళ్ళందరూ వచ్చేస్తే ఇంకేముంది, మంచిగా దమిడి దిమిడి అన్నట్టు డ్యాన్స్లు వేసేసుకుంటాం వేరే లెవెల్లో. ఎవరు చూస్తున్నారు చూడట్లేదు మనకు అనవసరం, డ్యాన్స్ వేసామా ఎంజాయ్ చేసామా అన్నది ఇంపార్టెంట్. ఇంకా థర్డ్ డేకి వచ్చేసి అంత పెద్దగా ఏం ముగ్గేయము, మా మమ్మీ జస్ట్ రథాన్ని అంటే బయటికి వేస్తారనమాట. సో ఇంకా నాకు చికెన్ అడిగాను. ఇంకా కనుమ అంటే తెలుసు కదా, తినడం తాగడం అన్నట్టే ఉంటుంది. సో చికెన్ అడిగితే మా మమ్మీ చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేశారు. ఎంత బాగా ప్రిపేర్ చేశారో వావ్, అసలు చాలా అంటే చాలా బాగుంది. బాగా కడుపు నిండా మెక్కేసి ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ చూస్తే తెలుసుగా నిన్న ఎంతమంది డ్యాన్స్ చేశారో అంతమంది అక్కడే ఉంటారు. సో మేమందరం కలిసి షో ఆట ఆడుకున్నాం అనమాట. దాని తర్వాత తంబోలా ఆడుకున్నాము. It's type of time pass and అందరితో కూర్చొని ఉంటే బాగుంటుంది కాబట్టి. నైట్ అయ్యాక ఈ పేపర్ స్కై లాంతర్ని వెలిగించేసాము. అది నానా తిప్పలు పెట్టింది మమ్మల్ని, వెలగనే వెలగట్లేదు, వెలిగినా పైకి వెళ్ళనే వెళ్ళట్లేదు. ఎట్ లాస్ట్ అది ఫైనల్లీ కిందకి వెళ్ళిపోతుంది. బట్ లాస్ట్గా అది పైకి వెళ్ళింది అనమాట. చాలా బాగా అనిపించింది. సంక్రాంతిని ఏం చేయాలి కాబట్టి సో సంక్రాంతికి వచ్చేస్తున్న మూవీకి వెళ్ళిపోయాము అందరం కలిసి. ఇంకా మూవీ చూసామన్నమాట. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా వెళ్ళండి. మర్చిపోయా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి subscribe to our channel.